శివలహరి. అజయ్ గృహములో కమలగంధములను సృష్టించుట. అజయ్ ఇంట్లో ఒక ముక్కోటి ఏకాదశి రోజున శ్రీ దత్తస్వామి ప్రత్యేకముగా తయారు చేసిన బ్రహ్మ మధ్యస్థముగా ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి వారి పెద్ద ఆయిల్ పెయింట్ చిత్రపటమును ఏర్పాటు చేసినారు. ఆ రోజు శ్రీ దత్తస్వామి ఆసువుగా బ్రహ్మగాయత్రి అనే ఒక సుదీర్ఘమైన సంస్కృత భజనను రచించి గానము చేసినారు. ఆ భజనలోని ఒక పద్యమును ఈ విధముగా శ్రీ దత్తస్వామి గానము చేసినారు. స్వతనోరుద్య కమలగంధైః త్రిభువనాని హ్లాదయంతం. ఈ భజన భక్తిగంగా అను పుస్తకములో కలదు. ఈ పద్యము యొక్క అర్థము ఏమనగా, మూడు లోకములకు ఆనందమునిచ్చే విధముగా శ్రీ బ్రహ్మదత్తుల వారి శరీరము నుండి కమల సుగంధము వెలువడుచున్నది అని రచించినారు. ఒక బుక్లెట్ రూపములో ముద్రితమైన ఆ భజనను అజయ్ తల్లిదండ్రులు గానము చేయుచున్న సమయములో శ్రీ బ్రహ్మదత్తుల వారి నుండి కమల సుగంధము రావటమనున్నది నిజమేనా అని వారు సందేహించినారు. ఈ సందేహము వారి మనస్సులలో మెదిలిన వెంటనే చాలా అద్భుతమైన బలీయమైన కమల సుగంధపు సువాసన శ్రీ బ్రహ్మదత్తుల వారి చిత్రపటము నుండి జనించుట ప్రారంభమైనది. ఆ సువాసన శ్రీ బ్రహ్మదత్తుల వారి చిత్రపటము నుండి ఆ చిత్రపటమును ఏర్పాటు చేసిన ప్రదేశమునకు చాలా దూరముగా ఉన్న శ్రీ దత్తస్వామి కొరకు ప్రత్యేకముగా ఏర్పాటు చేయబడిన బెడ్రూమ్లో విశ్రాంతి తీసుకొనుచున్న శ్రీ దత్తస్వామి వరకు వ్యాపించినది. అజయ్ ఇంట్లో ఆ బెడ్రూము శ్రీ దత్తస్వామికి ప్రత్యేకముగా కేటాయించబడినది. ఆనాటి నుండి 3 రోజుల పాటు నిరంతరముగా ఆ కమల సుగంధము శ్రీ బ్రహ్మదత్తుల వారి చిత్రపటము నుండి వెలువడుచు శ్రీ దత్తస్వామి కొరకు ఏర్పాటు చేయబడిన బెడ్రూమ్ వరకు వ్యాపిస్తూ ఉన్నది. శ్రీ దత్తస్వామి విశ్రాంతి తీసుకొను బెడ్రూమ్ వరకు వ్యాపించిన ఈ కమల సుగంధము శ్రీ దత్తస్వామియే సాక్షాత్తుగా శ్రీ బ్రహ్మదత్తుల వారు అని రుజువు చేయుచున్నది. ఈ అద్భుతమైన కమల సుగంధమును అజయ్ ఇంటి సభ్యులందరూ 3 రోజుల పాటు అనుభవించినారు.
శ్రీమతి దిట్టకవి శారద గారు అను భక్తురాలు శ్రీ దత్తస్వామి నుండి మల్లె పువ్వుల సువాసనను పొందేవారు. అనేక మంది భక్తుల సమూహములో ఉన్నప్పుడు శ్రీమతి శారద గారు మాత్రమే ఆ మల్లె పువ్వుల సువాసనను అనుభవించుట జరిగేది. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. కమల సుగంధము బ్రహ్మదేవులను సూచిస్తున్నది. గంధపు సువాసన విష్ణుమూర్తిని సూచిస్తున్నది. పవిత్రమైన విభూది సువాసన ఈశ్వరుని సూచిస్తున్నది. కర్పూరపు సువాసన మరియు మల్లెల సువాసన అమ్మవారిని సూచిస్తున్నది. ఒక దర్శనము నిర్దిష్టముగా ఉండవచ్చు లేదా ఒక భ్రమ అనే భావనను కలిగించవచ్చు. ఎందువలననగా ఒక్కోసారి కేవల భ్రమ కూడా దివ్య దర్శనము అను భ్రాంతిని కలుగచేయవచ్చు. కానీ ఇటువంటి సుగంధములను భక్తులందరూ అనుభవించవచ్చు. ఒక్కొక్కసారి భక్తుల సమూహములో పరమాత్మ యొక్క ఇచ్ఛ మేరకు భక్తులందరూ లేక ఒకానొక భక్తుడు లేదా భక్తురాలు మాత్రమే అనుభవించవచ్చు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ. శర్మగారు మరియు ప్రభాకర్ గారికి కమల సుగంధమును సృష్టించుట. ఒకరోజు శ్రీ దత్తస్వామి అజయ్ బైక్ వెనుక కూర్చుని అజయ్ వాళ్ళింటికి వస్తున్నారు. ఈ బైకును అనుసరిస్తూ శ్రీ PVNM Sharma గారు కూడా ఇంకొక బైక్ పైన వస్తున్నారు. శ్రీ శర్మ గారి హృదయంలో అకస్మాత్తుగా ఒక సందేహము కలిగినది. అది ఏమిటంటే, శ్రీ దత్తస్వామి నిజంగా దత్తాత్రేయ స్వామియేనా అని. ఆ సందేహము వారి మనసులో మెదిలిన వెంటనే ఒక బలీయమైన కమల సుగంధము శ్రీ దత్తస్వామి నుండి శ్రీ శర్మగారి వరకు వ్యాపించి శ్రీ శర్మగారి సందేహమును తొలగించినది. శ్రీ దత్తస్వామి తమ తలను వెనుకకు త్రిప్పి శ్రీ శర్మగారిని చూసి ఒకసారి నవ్వినారు. శ్రీ శర్మగారు వెంటనే, ఓ దత్తా, నాకు ఎటువంటి సందేహం కలిగినది, నన్ను క్షమించండి స్వామి అని తమ మనసులో ప్రార్థించినారు. శ్రీ దత్తస్వామి ఇంటికి వచ్చిన వెంటనే శ్రీ శర్మగారిని కమలముల సుగంధము ఎలా ఉంది అని అడిగినారు. మరొక రోజు శ్రీ దత్తస్వామి రచించిన దత్తవేదము అను గ్రంథము ముద్రితమై పుస్తక రూపములో వచ్చినది.
ఆ పుస్తకములను కొంతసేపు పరిశీలించిన తరువాత వాటిని ఒక బల్లపైన శ్రీ దత్తస్వామి ఉంచినారు. అక్కడ కూర్చున్న భక్తుల బృందానికి కూడా అదే విధమైన సందేహము కలిగినది. అదే విధమైన కమల సుగంధము వెంటనే ఆ పుస్తకముల నుండి భక్తుల వైపు వ్యాపించినది. వెంటనే భక్తులందరూ తమను క్షమించమని శ్రీ దత్తస్వామిని ప్రార్థించినారు. మరొక రోజు శ్రీ దత్తస్వామి మా ఇంటిలో వేరొక భాగములో అద్దెకు ఉంటున్న శ్రీ ప్రభాకర్ గారింటిని సందర్శించినారు. ఆ రోజు నేను మా తల్లిదండ్రులు పని మీద వేరొక ఊరు వెళ్ళినాము. శ్రీ దత్తస్వామి శ్రీ ప్రభాకర్ గారింట్లో కొంతసేపు కూర్చుని భజన గీతములను గానము చేసినారు. ఆ తరువాత శ్రీ దత్తస్వామి వారితో మాట్లాడుచూ, తరువాతి రోజున కూడా మీ ఇంటికి నేను వస్తాను అని చెప్పి వారింటి నుంచి వెళ్ళిపోయినారు. కానీ తరువాతి రోజున శ్రీ దత్తస్వామి వారింటికి రాలేదు. శ్రీ ప్రభాకర్ గారి దంపతులిరువురు శ్రీ దత్తస్వామి కూడా తాము ఇచ్చిన వాగ్దానమును నెరవేర్చరన్నమాట అని అనుకున్నారు. వెనువెంటనే బలీయమైన కమల సుగంధము వారింటి మొత్తములో వ్యాపించినది. ఆ కమల సుగంధపు సాంద్రత క్రమముగా వృద్ధి చెందనారంభించినది. ఆ సువాసనకు ఆ దంపతులిరువురు భయభ్రాంతులై వారింటిలోని కిటికీలను తలుపులను పూర్తిగా మూసివేసి ఆ ఇంటిని వదిలి వేరొకరి ఇంటికి వెళ్ళిపోయినారు. నేను నా తల్లిదండ్రులు ఆనాటి సాయంత్రము మా ఇంటికి తిరిగి వచ్చినాము. మేము ఇంటికి వచ్చినాము అను విషయమును తెలుసుకుని శ్రీ ప్రభాకర్ గారి దంపతులిరువురు వారింటికి తిరిగి వచ్చిన వెంటనే అక్కడ సాధారణ పరిస్థితులు నెలకొని ఉండుట గమనించినారు. మరుసటి రోజున శ్రీ దత్తస్వామి కూడా మా ఇంటికి వచ్చినారు. శ్రీ దత్తస్వామి శ్రీ ప్రభాకర్ గారి దంపతులిరువురితో మాట్లాడుచూ, నేను నా వాగ్దానమును నెరవేర్చలేదా? నేను మీ ఇంటికి కమల సుగంధము రూపములో వచ్చినాను కదా. మీ ఇంటికి వచ్చిన అతిథిని మీరు గమనించక మీరు మీ ఇంటిని వదిలి వెళ్ళిపోయినారు. మీ అతిథిని మీరు అగౌరవపరిచినారు అని నవ్వుచూ వారికి చెప్పినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. సువాసన అనునది మనము ఊహించదగినది, కానీ దానిని సృష్టించు ప్రక్రియ మన ఊహలకు అందనిది. ఒక క్రియ జరిగినప్పుడు మనము ఊహించగలిగిన మరియు ఊహించలేని భాగములను రెండింటినీ కలిపి మహిమ అని అంటారు. ఇక్కడ మనము ఊహించగలిగిన భాగమైన సువాసన సెంట్ లేని ఎడల మన ఊహల కందని సువాసనను సృష్టించు ప్రక్రియ, it's unimaginable జనరేషన్ను మన అనుభూతి ద్వారా పొందలేము. పుస్తకములోని జ్ఞానము దాని రచయిత అయిన పరమాత్మను సూచిస్తున్నది. పరమాత్మ లేనప్పుడు కూడా సువాసన ఆ పరమాత్మ యొక్క ఉనికిని సూచిస్తున్నది. ఎందుకంటే మన ఊహల కందని ఈ సృష్టించబడిన సువాసన అనూహ్యమైన పరబ్రహ్మమును సూచిస్తున్నది. ఒక మహిమ జరిగినప్పుడు దాని సాక్షాత్కారములోని అనూహ్యమైన భాగమును మనము ఎల్లప్పుడూ గమనించాలి. ఎందుకంటే ఆ అనూహ్యతత్వము అనూహ్యమైన పరబ్రహ్మము యొక్క అస్తిత్వమును స్థాపించుచున్నది. సువాసన అనునది మనము ఊహించగలిగినది అగుట వలన మీరు కేవలము ఆ సువాసనను వ్యక్తిగతముగా ఆస్వాదించి ఆహ్లాదమును పొందవలెనని లేదా దానిని వాణిజ్యపరముగా వినియోగించుకొనవలెనను భావనలోనికి వెళ్ళరాదు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.